చెప్పాను నేను, వద్దు ఈ హాస్పిటల్ ఇది మనకు కరెక్ట్ కాదు, ఇది చంపేస్తారని చెప్పి నాకు తెలుసండి. ఇలాంటి చాలా జరిగింది ఇందులో నేను చూసాను, ఇలాంటి సిచ్యువేషన్ చాలా చూశాను. వద్దు బాబా వద్దు అని చెప్పాను. అంటే లేదంటే తగ్గిపోతాను, డాక్టర్ గారికి ఫోన్ చేస్తే, డాక్టర్ గారు ఫోన్ చేస్తే ఇంటికి వచ్చి చేయిస్తారని నేను కట్టే మార్పిస్తున్నాడు అండి. అయినా సరే మేము మా వాళ్ళు ఆలోచించలేకుండా ఇక్కడ తీసుకొచ్చారు, సగం అయిపోయింది కదా, సగం అయిపోయింది అని చెప్పి తీసుకొచ్చారండి. ఈ రోజు ఇక్కడికి బ్రహ్మాండంగా వచ్చాను మనిషి, బాత్రూంలోకి వెళ్ళి మనిషి ఇక్కడికి వచ్చాయంటే ఎలాంటి ఈ డాక్టర్ ఎప్పుడు ఉండండి, ఎప్పుడు కంపడండి, ఎప్పుడు ఉన్నాడు ఇది నాకు తెలిసాను. ఇది ఎన్నో సార్లు చెప్పాను నేను, ఇది ఎప్పుడు కూడా ఉంటా అప్పుడు కూడా ఆ రోజు కూడా చెప్పాను నేను, ఇది ఉండడా, ఇది వద్దు, ఇది వద్దు అని చెప్పాను. ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు కాదండి, నేను వస్తాను, నేను పంపిస్తాను, ఇంటికి పంపుతాను, మీకు ఇంటికి పంపుతాను అన్నాడండి. ఇంత ముందు కూడా చెప్పాను నేను.
తెచ్చాక మళ్ళీనేమో మళ్ళీ అక్కడ క్యానింగ్ దించురమ్మన్నారండి. కడుపు క్యానింగ్ దించురండి అమ్మా అన్నారు. కడుపు క్యానింగ్ దించాక కడుపు లోన పేగు ఉబ్బరించిందమ్మా అన్నారండి. ఉబ్బరించి పర్వాలేదు తగ్గిపోద్ది కదా అనుకున్నామండి మేము. వచ్చాక బాత్రూమ్కి వెళ్ళాడండి, పేస వేసుకున్నాడండి. పేస వేసుకున్నాడు, బాత్రూమ్కి వెళ్ళాడు, వాంతి అయిందండి. వాంతి అవుతుంది పర్వాలేదు కడుపు ఉబ్బరం తగ్గుద్దిలే అనుకున్నామండి మేము. తగ్గుద్ది అన్నాక ఇయ్యపు అయ్యపు తెరగట్టేసేసి ఆ కంపౌండ్ ఏం చేసేసాడో వదిలి లేదండి మాకు.
మేము వస్తుంటే రానిచ్చాడు కదమ్మా.
మేము వస్తుంటే మమ్మల్ని రానివ్వలేదండి. రాని కొడగా ఏం చేసేసాడో చేసేసి ఇలా ఒత్తికిచ్చేసి పట్టుకోబెట్టేసాడండి.
డాక్టర్ గారు వచ్చారమ్మా? డాక్టర్ గారు వచ్చారా?
డాక్టర్ ముందే వచ్చి చూసేసి అతనికి అప్పచెప్పేసి వెళ్ళిపోయాడండి. కంపౌండ్కి అప్పచెప్పేసి వెళ్ళిపోయాడండి. అప్పచెప్పేసి వెళ్ళిపోయి డాక్టర్ వచ్చి ఎలాగెలాగెలా కడుపు మీద కొట్టేసేసి ఆడికి అప్పచెప్పేసి వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోతే అయ్యప్ప అయ్యప్ప తెరలు కట్టేసి ఏం చేసేసాడో వదిలి లేదండి. ఇలా పక్కకు ఒత్తికెళ్ళిపోయి పడుకొని ఉన్నాడు. ఒత్తికెళ్ళి పడుకుంటే నిద్రట్టింది గోవులు అనుకున్నామండి మేము. ఏది ఇండస్ట్రీ చేసి ఉంటారో మా ముక్కులో అది ఎట్టారు కదా, వైరెట్టారు కదా, అది బాధ తెలకుండా ఏదో ఇంజక్షన్ చేసారు మగతకే, అది పడుకున్నాడేమో అనుకున్నామండి మా అన్నయ్య.
బాధలు తెలకుండా చేసాడు అనుకున్నాను.
పడుకో
డాక్టర్ గారు మీకేం చెప్పలేదమ్మా చనిపోయారని గట్రా?
ఏం చెప్పలేదండి మాకు. డాక్టర్ గారు లేడండి, వైజాగ్ వెళ్ళిపోయాడండి డాక్టర్ గారు.
మేము వచ్చాకనే వెళ్ళాడండి.
ఈ కంపౌండ్ అయితే మాకు చెప్పలేదండి, బయటకు పోయాడు. ఈ లోపల మేము నాయకు పిల్లండి మాది, మా తమ్ముడు నేను వెళ్ళిపోతున్నామండి, వెళ్ళిపోమన్నారు. మేము ఉంటాం కదమ్మా మీరు వెళ్ళండి అన్నారు. మేము రాగంపేట దాటలేదండి, ఇంకా రాగంపేటలోనే ఉన్నామండి మేము. ఈ లోపల మళ్ళీ పెద్ద కోడలు ఫోన్ చేసేసిందండి, ఏడుతో ఫోన్ చేసేసింది. అన్న ఏదో అయిపోయాడు అయితే అలాగని తమ్ముడు నడరా ఇదని అలాగని మళ్ళీ వెనక మళ్ళీ వేసేవాడు మేము. వెనక మళ్ళీ వేసేవాడికి ఏముందో వచ్చాడు గొళ్ళు మన గోలు పెడుతున్నారండి. జరిగింది ఇదండి. సరిపోయి అవుతుందండి, ఒక గంట అవుతుందండి.
ఇంకా డాక్టర్ గారు రాలేదండి.
రాలేదండి ఇంకా డాక్టర్ గారు.
చంపేస్తాను నాకు తెలుసు, మొన్న చెప్పాను నేను.
హలో నమస్తే డాక్టర్ గారు, మీరు వెనక్కి వస్తారా ఇప్పుడు రాలేరా చెప్పండి. పేషెంట్ చచ్చిపోయాడు ఇక్కడ. మీరు చెప్పిన వైద్యానికి మీరు లేకుండా వైద్యం చేయించి కంప్యూటర్తో చేయించి చంపేయారు ఇక్కడ. దానికి మీరు వస్తారా? రెస్పాన్సిబిలిటీ చెప్తారా చెప్పరా వచ్చి?